ఈ పచ్చపురుగు మరియు లద్దె పురుగు మిరప పంటలో ఆకులను తింటాయి. కానీ రాత్రి వేళలో బయటికి వచ్చి మిరప ఆకులను మరియు లద్దె పురుగు సంఖ్య ఎక్కువైనప్పుడు మిరపకాయలను కూడా బొక్కలు పెట్టి తింటాయి. పగటిపూట మనం పొలం తిరిగి చూసేటప్పుడు ఈ పురుగులు మన కంటికి కనిపించకపోవచ్చు. ఆకుల మీద మరియు కాయల మీద ఉన్న రంధ్రాలను చూసి ఈ పురుగుల దాడిని గుర్తించాలి. వీటికి మీరు వాడవలసిన మందులు ఇమామెక్టిన్ బెంజాయిట్, క్లోరాంత్రనిలిప్రోల్, నోవాల్యురాన్. ఈ పురుగులు రాత్రి బయటకు వస్తాయి కాబట్టి ఈ పురుగులకు మందు పిచికారీకి సరైన సమయం సాయంకాలం. అంతేకాక వీటికి మందు పిచికారీ చేసేటప్పుడు ఒక్క ఎకరాకు 2 నుండి 5 కేజీల బెల్లం మందులో కలుపుకుని పిచికారీ చేసుకుంటే మంచిది. ఈ పురుగులు గట్ల దగ్గర ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఒక ట్యాంకు గట్ల మీద కూడా పిచికారీ చేసుకోవాలి. ఇలాంటి మరిన్ని వ్యవసాయానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.